హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఎప్పుడూ తినే ఎగ్ కర్రీ కాకుండా ఇలా సింపుల్గా చేశారనుకోండి, అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కర్రీని అయితే కడుపు నిండా తింటారనమాట. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. నేను ఇక్కడ ఆరు గుడ్లు తీసుకొని ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడికేలోపు నేను ఒక ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటే పెంకు పైన పెంకు ఉంటుంది కదా, అది ఈజీగా వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత ఎల్లో పార్ట్ అనేది తీసేసి ఇలా ఎగ్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. మరీ చిన్నగా కట్ చేసుకోకుండా కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాణలు పెట్టుకొని దాంట్లో ఒక పావు పావున్నర వరకు ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇది కొంచెం అందులో ఆయిల్లో కలిపి కలిసిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఒక ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఎగ్ బాయిల్ చేసి ఉంటేనైతే కర్రీ ఫిఫ్టీన్ మినిట్స్ కంటే తక్కువనే పడుతుంది అనమాట కర్రీ ప్రిపేర్ అవ్వడానికి. సో ఇలా మంచిగా పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకోండి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా అయితే మనకు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వాటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. దీంట్లోనే రెండు పావుల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కాస్త జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేయడం వల్ల మనకు కొంచెం డైజెషన్ డైజెషన్ అనేది ఈజీగా ఉంటుంది. దీంట్లో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అన్నింటినీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. అండ్ పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ కర్రీని. అండ్ ఇలా కొంచెం పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకుంది వేస్తున్నాను. ఫ్రెష్గా రుబ్బుకుంది వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు నీట్గా చక్కగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇంకా ఇవన్నీ చక్కగా వేగాలన్నమాట. సో ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్ల టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. ఈ కర్రీలో కారం అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అండ్ కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి వేయడం వల్ల ఎగ్ కర్రీ కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట తినేటప్పుడు. సో ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మిరియాల పొడి వేసిన తర్వాత నీట్గా ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు ఒకవేళ ఆయిల్ తగ్గింది అనుకుంటే ఇంకాస్త ఆయిల్ని మీరు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను కింద మాడిపోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ని కూడా వేస్తున్నాను. మీరు చూసుకోండి, ఒకవేళ ఇన్ కేస్ అవసరం అనుకుంటేనే ఆయిల్ వేసి. సో ఇది ఒక టూ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకొని నీట్గా చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి.
ఇది ఒక ఫోర్ మినిట్స్ ఇలా కుక్ అవ్వాలన్నమాట. సో ఎల్లో పార్ట్తో సహా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ మినిట్స్ తర్వాత ఇలా తీసి నీట్గా చక్కగా కలిపేసుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ఎగ్ కర్రీ మనకు ప్రిపేర్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నేను కర్రీ అయిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్కి చూపిస్తున్నాను. ఇలా చాలా టెంప్టింగ్గా ఉంది కదా. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.